ఇంకా ఏందన్నా
పట్టిద్దా ఇక్కడ?
ఇది పెద్ద చెట్టు అండి, పెద్ద చెట్టు అంటే
అలా పెడితే పడతాయి. ఇటు కూడా గ్యాప్ ఉంది టిఫినీ వెనకాల మమ్మీ.
ఒకటి మూతలు చూపిస్తుంది అనుకునే భయం. మూతలు బిగుతారు కవర్
ప్యాక్ చేయడం అంతా అయిపోయింది. కార్లో పెడుతున్నాం అనమాట, డిక్కీలో. మమ్మీ అది సరి చేస్తుంది. ఇదిగో మమ్మీ,
తర్వాత లోపల పెట్టేది.
ఇదిగో ఈ కవరు, ఈ చెంచా నీది.
సర్లే.
ఈ పెద్ద కవర్లో
ఇదే తమ్ముడు తీసుకున్న కారు కొత్తది, కియా సెల్టోస్ అనమాట. తీసుకొని ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అలా అవుతుంది. మా సిస్టర్ మ్యారేజ్ అయిన తర్వాత ఒక వన్ ఆర్ టూ మంత్స్కి అలా తీసుకున్నాడు. ఇందులోనే మేము ఒకసారి లాస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళాము అమ్మాయి వాళ్ళ ఇంటికి. ఓకే బాబు. మమ్మీ ఎప్పుడు ఇలా ఎదురొస్తూ ఉంటుంది. వెళ్ళే ముందు ఆశీర్వాదం కూడా తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది మా ఇంట్లో రెగ్యులర్గా ఫాలో అయ్యే ట్రెడిషన్ అనమాట. ఇది డాడీ కారు తాళము. ఇందాక కీ పెట్టినట్టు కనపడబోతుంటే ఫిక్స్ చేశాడు అబ్బాయి. లోపల పెట్టే.
ఏమన్నా వెళ్తున్నావు? కూర్చో, కూర్చో, కూర్చున్నావు కానీ మాట్లాడటానికి ఇది చేస్తా ఇది చేస్తున్నాము.
ఏంటది వెళ్తున్నావు అప్పుడే? బుడ్డి లేసిద్ది, కాసేపు కూర్చోపోయా.
వాళ్ళు ఏడాది పరుగులు ఉరికలు పెట్టారు.
లేసిద్ది ఇప్పుడే, ఇక టైం అవుతుంది. కొత్త చెప్పులా? నీ కొత్త చెప్పులేనా? నీ కొత్త చెప్పులా? Pink and white. ఎవరు తెచ్చారు నీకు? తాతయ్యనా? తాతయ్య తెచ్చాడా? అవి వేసుకొని బయటికి వెళ్తా ఉంటావా ఇక? కొత్త చెప్పులు డాడీ తీసుకొచ్చాడు. అంతకుముందు కూడా ఉన్నాయి కానీ అవి కొంచెం పెద్దగా ఉన్నాయి, లూజ్ అవుతున్నాయి అని చెప్పేసి ఇవి తీసుకొచ్చాడు అనమాట. ఇవి కరెక్ట్గా ఫిట్ అయినాయి.
చిన్ని, నువ్వే అటు వీడియో హాల్లోకి తీసుకెళ్ళి వీడియో వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చూస్తారు.
<laughs>
బాగున్నాడు రాజా.
రాజాలాగా రాజా బాగున్నాడంట. అబ్బాయా కాంప్లిమెంట్ చూడు, నేను పూర్తి చేసా. రాజాలాగా రాజా బాగుంటాడంట.
ఎక్కడ పడుతుంది?
ఏ ఇటు పక్క ఉందిలే నా దగ్గర. ఆడ వంటగదిలో పని చేస్తుంది. పాయసం కాసింది, గులాబ్ జాములు వండింది, ఉలవచారు కాసింది, చికెన్ బిర్యానీ చేస్తుందంట. దోసకాయ కూరను చికెన్ కూర, చికెన్ బిర్యానీ. ఇప్పుడు తర్వాత స్నానం చేసి తిని స్నానం చేసి బయటికి వెళ్తారంట.
నీ బొమ్మ ఇదిగో బుడ్డి.
రాజా స్వీట్ తినిపించాలిగా, నోట్లో పెట్టాలిగా.
కేకు కేకు కాకపోతే స్వీట్ కూడా చేసింది, దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకుందామని.
అదిగో తాతమ్మ కంట కనపడు దాంట్లో.
ఇదిగో ఇదిగో ఇట్రా ఇట్రా ఇదిగో.
ఏంటి వైద్యం వెళ్ళావా?
అసలు అసలు అని కాదు, తాత చెప్పు తెచ్చాడు నా చెప్పులే అని వాళ్ళ అమ్మ నరుకుతుంది ఏడ పెట్టా అని.
ఎక్కువసేపు కనపడదు, ఆడుకుంటా ఉంది.
ఆమెకు అర్థమయ్యేలోపు ఏమైనా వెతుక్కొని తెచ్చుకుంది, ఏడుండయ్యా అని వేసుకుంటుంది.
పోసుకుంటున్నప్పుడు రమ్మని.
ఆ పరిగెత్తుందని ఆ తాతయ్య చెప్పులు తెచ్చాడు, బిర్రైని మళ్ళీ మార్చి తెచ్చాడు. అసలు ఆ మార్చి తెస్తే ఆయన ఆ చెప్పులు అయ్యాను వాళ్ళ అమ్మ నరుకుతాం. ఆగస్టులో ఆగస్టులో ఆగస్టు పదిహేను స్టార్ట్ అయ్యి ఆగస్టు పదిహేను ఉంది, కృష్ణాష్టమి ఉంది, భవ్య పుట్టినరోజు ఉంది, రాఖీ ఉంది. ఆగస్టులో అవన్నీ ఉన్నాయి. వస్తారు.
శ్రావణ మాసంలో పండగలు కూడా ఉన్నాయి.
శ్రావణ శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం పండగలు ఉన్నాయి.
రెడీ చేయండి.
గోపికాగా చేద్దాం.
కృష్ణుడిగా చేద్దాం అనుకుంటున్నా ఈ సంవత్సరం.
పిలువు కాస్త ఏదో ఒకరు టీవీ నీట్గా వస్తుందంటే కొంటుంది.
బుడ్డి ఇట్రా, బుడ్డిని కృష్ణుడిగా చేద్దాంలేమా ఈ సంవత్సరం.
కృష్ణుడిగా చేద్దాంలే అంటుంది.
ఇప్పుడు బాగా వస్తుందా టీవీ?
ఆ కొంచెం వస్తుంది బాగానే, అది దాన్ని అప్పుడప్పుడు పోయి మళ్ళీ కొడుతుంది.
బుడ్డిరా, టీవీని కదిలియొద్దు, అప్పుడు నువ్వు బొమ్మలు చూడలేవు కదిలిస్తే.
అన్ని వాళ్ళదైతే బాగా నీట్.
వెళ్దామా? క్లిక్ చేయొద్దు, నువ్వు క్లిక్ చేయొద్దు, క్లిక్ చేయొద్దు. హ్యాపీ బర్త్డే చిన్నమ్మ చెప్పు. Happy birthday, happy birthday, happy birthday చిన్నమ్మ చెప్పు. Happy birthday. ఈరోజు చిన్నమ్మ బర్త్డే కదా.
Hi guys. So ఈరోజు అయితే మా సిస్టర్ బర్త్డే అనమాట, జూలై థర్టీ ఫస్ట్. ఈ వ్లాగ్ అయితే మీకు ఒక టూ త్రీ డేస్ తర్వాత వస్తుంది అనుకుంటా, ఎందుకంటే కంటిన్యూషన్ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ మార్నింగ్ అయితే తనకి వీడియో కాల్ చేసి విష్ చేసాము. ఆషాఢ మాసం, ఫస్ట్ ఆషాఢ మాసం పెళ్ళైన తర్వాత. సో తనైతే హైదరాబాద్లో ఉంది, వాళ్ళు ఇక్కడ. సో ఈరోజు అయితే బాగా మిస్ అవుతున్నాను చెల్లిని. తన కోసం తను ఉంటే బాగా స్పెషల్స్ అయ్యి చేసేది మమ్మీ కూడా. సో బాగా మిస్ అవుతుంది మెయిన్గా మమ్మీ అయితే చెల్లిని. తమ్ముడైతే ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు, వెళ్ళాడు చెల్లి దగ్గరికి. సో వాళ్ళైతే ఇలా కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనమాట.
గొంతు అసలు బాగోలేదు.
మమ్మీకి జలుబు చేసి బాగోలేదు. అమ్మమ్మ వాళ్ళు కూడా ఇందాక విష్ చేశారు వీడియో కాల్లో. అమ్మమ్మ తాతయ్య కూడా చిన్నకి, మేము చిన్న అని పిలుస్తాం చెల్లిని.
పుట్టినరోజు శుభాకాంక్షలు. వెయ్యేళ్ళు పైన హ్యాపీగా ఉండాలి ఇద్దరు భార్యాభర్త, రాజా చెల్లి.
సో ఈ వీడియోలో ఇలా చెప్తున్నామని తనకైతే తెలీదు, చూసి సర్ప్రైజ్ అవుతుంది. మా వ్లాగ్స్ అన్నీ కూడా తను కంటిన్యూస్గా చూస్తుంది మిస్ అవ్వకుండా. పాప బుడ్డి.
అంటే ఇంకా
అండ్ తనకైతే ఒక కేక్ పంపించాం కదా లాస్ట్ టైం మమ్మీ చేసింది, తమ్ముడు వెళ్ళేటప్పుడు ఒక ఫోర్ డేస్ బ్యాక్. అది మా బుడ్డి ఇప్పుడు కట్ చేస్తుంది అనమాట. చెల్లి కట్ చేసిన తర్వాత చెల్లి కట్ చేసిన తర్వాతే చేద్దామని చెప్పేసి ఆపాను. బుడ్డి కేక్ చూస్తే ఊరుకోదు, బర్త్డే తంది కదా, సో తను కట్ చేసినాకే చేయించాలని చెప్పేసి. డాడీ కూడా ఇంకా రాలేదు, బయటికి వెళ్ళారు. వచ్చినాక ఇక అందరం కలిసి కట్ చేస్తాము. అండ్ ఈవినింగ్ అయితే చికెన్ తెచ్చుకుందామని ప్లాన్ ఉంది. మమ్మీకి అయితే చికెన్ కూడా తినాలని అంత ఏం లేదు, చెల్లి దగ్గరగా లేదు కదా, సో తనైతే బాగా మిస్ అవుతుంది అనమాట. అండ్ ఇవాళ అయితే నేనే కుక్ చేశాను. అండ్ టొమాటో వేసి దోసకాయ వేసి మామిడికాయ పప్పు చేశాను. టమాటా మామిడికాయ దోసకాయ వేసి పప్పు అనమాట. ఎక్కువ క్వాంటిటీయే చేసాము. నేను డాడీ తింటాం కానీ మమ్మీ ఎక్కువ పప్పు తినరు, చెల్లికి కూడా అలవాటే. అండ్ చెల్లి వాళ్ళు ఉంటే తనకి ఎక్కువ బిర్యానీ పలావ్ ఇష్టం కాబట్టి అవి చేసేది, చికెన్. అండ్ మొన్న ఫిష్ పంపించాం కదా, అవి కూడా చెల్లి చాలా బాగుందని చెప్పింది. అండ్ మమ్మీ అయితే తన కోసం స్పెషల్గా ఈరోజు ఐటమ్స్ చేయలేదని ఫీల్ అవుతుంది అనమాట. మెయిన్గా స్వీట్ అది చేసి తినిపిస్తూ ఉంటుంది, ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాం ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళొస్తూ ఉంటాం కదా ఇలా స్పెషల్ డేస్కి. సో అవన్నీ మిస్ అవుతున్నాం అనమాట. తను వచ్చిన తర్వాత అయితే మళ్ళీ ఇంకోసారి టెంపుల్కి అలా వెళ్ళొస్తాము. యూజువల్గా అయితే నా బర్త్డేకి తన బర్త్డేకి ఒకేసారి షాపింగ్ చేస్తాము. ఇద్దరికి బర్త్డేకి ఒక twenty days twenty four days అలా గ్యాప్ ఉంది కాబట్టి ఒకేసారి తీసుకుంటుంది మమ్మీ డ్రెస్సులు ఎప్పుడు ఇద్దరికి. తనకు కూడా తీసుకొని లాస్ట్ టైం సౌత్ ఇండియాలో అయితే షాపింగ్ చేసాము, పంపించాము. అదైతే ఈరోజు వేసుకుంటుంది. సో వేసుకొని వాళ్ళ సెలబ్రేషన్ చేసేటప్పుడు చూడాలి. మా బుడ్డి అయితే వాళ్ళ చిన్నమ్మ బర్త్డే అని కొత్త డ్రెస్ వేసుకుంది, పింక్ కలర్ డ్రెస్.
ఈ డ్రెస్ అయితే కాసేపు ఉంచుకుందనమాట. నార్మల్గా ఫ్రాక్స్ కూడా నేను ఎందుకైనంటే ఎక్కువ తను ఉంచుకోదు, తీసేయమని చెప్పేసి గొడవ చేస్తూ ఉంటుంది. బుడ్డి బుడ్డి హెడ్ బాత్ చేసింది. బుడ్డి ఫ్రెష్గా మంచిగా నిద్రపోయిద్ది. ఫోన్లో చిన్నమ్మకి బర్త్డే విషెస్ చెప్పావు కదా చిన్నమ్మకి. ఎప్పుడు ఎక్కువగా ఇలా కూర్చుంటది అనమాట మమ్మీ దగ్గరకు వచ్చి కాళ్ళ మీద కూర్చుంటది ఇట్లాగా కదలనీయకుండా.
ఇంకెక్కడ ఖాళీ లేనని నా కాళ్ళ మీద అంట.
ఇది ఒక అలవాటు, ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడికి వచ్చి కాళ్ళ మీద ఇట్లా కూర్చుంటది అనమాట. వినాయకుడి దగ్గర దేవుడు దేవుడి దగ్గర పూలు పెడితే తీసుకొచ్చింది.
కాళ్ళకు నమస్కారం కూడా చేసిద్ది. అబ్బాయి అంటే అట్లా చేశాడంటే వెళ్ళేటప్పుడు ఇంకా కాళ్ళకు నమస్కారం రెండు చేతులు పెట్టి చేసిద్ది.
అవును, నమస్కారం కూడా చేసుకుంటుంది కాళ్ళకి. సో భలే అలవాటు. వేరే వాళ్ళు చేస్తే అవి చూసి కాపీ చేస్తుంది. తమ్ముడు ఎక్కువ ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాడు కదా బయటికి వెళ్ళేటప్పుడు మమ్మీ దగ్గర, ఆ అలవాటు చొప్పునే చూసి కాపీ చేయాలని చూస్తుంది అనమాట. నా కాళ్ళ మీద కూడా పడుతుంది ఒక్కోసారి వచ్చి. ఇప్పుడైతే దేవుడి దగ్గర పూలు తీసుకొచ్చి ఆడుతుంది అనమాట. ఇప్పుడైతే mummy chicken curry and chicken fry చేస్తుంది. ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది, చికెన్ కర్రీ ఉడుకుతుంది అనమాట. చెల్లి బర్త్డే స్పెషల్ చికెన్ అయితే రెడీ అవుతుంది. డాడీ తీసుకొచ్చేసాడు, ఎర్లీగానే తీసుకొచ్చాడు, ఫైవ్ ఆ టైంకి తీసుకొచ్చేసాడు. చికెన్ కర్రీ బాయిల్ అవుతుంది, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అండ్ యాజ్ యూజువల్గా మమ్మీ అయితే రెండు కుక్ చేసింది అనమాట. చాలా బాగా కుక్ చేస్తారు మా మమ్మీ. ఫ్రై బోన్లెస్సా మమ్మీ? వేరుశనగకాయలు ఉడకబెట్టావా? అయితే పెట్టు, డాడీ తింటాడుగా మరి.
ఓకే తీసే.
నేను పాపకి ఫుడ్ పెట్టే టైంలో మమ్మీ అయితే ఈ రెండు కుక్ చేసేసింది. ఇప్పుడైతే వాళ్ళ తాతయ్య వచ్చాడని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఆడుకుంటుంది అనమాట. ఇంకా తనకు కూడా ఎర్లీగా స్నానం చేయించేసేసి కేక్ అయితే కట్ చేస్తాము చెల్లి బర్త్డేది. క్లైమేట్ అయితే బాగా వర్షం పడేలాగా ఉందన్నమాట. మబ్బులు పట్టాయి అండ్ లైట్గా చినుకులు కూడా పడుతూ ఆగుతూ ఉన్నాయన్నమాట. ఫ్రై అయితే చేసింది కానీ ఫ్రై ఎక్కువగా విడిగా ముక్కలే తింటూ ఉంటాము. అండ్ రైస్లోకి అయితే తక్కువగా తింటాం అనమాట. తింటాము బట్ ఎప్పుడైనా ఒకసారి విడిగా పీసెస్ పెట్టుకొని తింటూ ఉంటాం అనమాట. కొన్ని డాడీకి పెట్టు మమ్మీ, తిని చూస్తాడు.
రైస్ కూడా త్వరగా పెట్టే మమ్మీ, ఎందుకంటే కర్రీ బాయిల్ అయ్యేది చూస్తుంటే త్వరగా రైస్ తినేయాలనిపిస్తుంది.
తినేసి రెడీ చేసా.
ఏంటో మామూలుగా అయితే ఫ్రై ఇష్టం కదా నాకు, ఫ్రై కంటే కూడా ఈరోజు కూర అలా బాయిల్ అవుతూ ఉంటే కూర ఎక్కువ తినాలనిపిస్తుంది. తిని చూడు ఎలా ఉందో. ఒక పీస్ తిని చూసావా?
వద్దు నాకు, అదే జలుబు చేసిందిగా తినాలనిపించలే.
ఎందుకు? సరే నేను తిని చూసి చెప్తాలే.
నీకు నీకు పెడతాను వేడిగా ఉంది. బాగుందా?
బాగుంది బాగుంది. ఫ్రై చాలా త్వరగా చేసినట్టున్నావు కమ్మా.
ఏదైనా తొందరగానే అయిపోయింది.
ఫ్రై చాలా ఈజీగా చేసేస్తుంది మమ్మీ. లాస్ట్ టైం కూడా ఒక టూ త్రీ డేస్ బ్యాక్ అంటే సండే చేసింది.
చేసే విధానంలోంచి త్వరగా అయిపోయిద్దిలేమ్మా.
సో బాగా ఈజీగా చేసింది, త్వరగా చేసింది అండ్ బాగా టేస్టీగా చేసింది. సో ఒకరోజు అయితే చికెన్ ఫ్రై మమ్మీ చేసే స్టైల్లో ఒక వీడియో చూపిస్తాను. అయిపోయిందా కర్రీ?
ఉమ్, ఉమ్.
దింపేస్తున్నావుగా? కర్రీ కూడా అయిపోయింది. మమ్మీ రైస్ కూడా పెట్టేస్తుంది. అండ్ టైం అయితే సెవెన్ అయింది అనుకుంటా. సెవెన్ అయినా కానీ ఈ మధ్య ఏంటో చీకటి పట్టలేదు.
రాసుకుంటుంది.
ఆ,
నా ఫోన్ తీస్తాను అయితే తర్వాత ఎక్కించుకుందాం.
ఉమ్, ఉమ్.
నీకు నువ్వే చెప్పుకుంటావు హ్యాపీ బర్త్డే.
Happy birthday to you, happy birthday to you.
అబ్బాయి జీవితం.
అబ్బాయి వాడుతున్నట్టున్నాడు.
ఉమ్,
ఎందుకు అమ్మ రాయి మరి బయటకు వెళ్తాం అంటున్నారు.
ఉమ్. అవి రాసుకుంటారు ఏందో పిల్లల.
రేపు మరి మళ్ళీ బయటకు వెళ్ళాలంటున్నారు కదా.
అవును, ముక్కుల మీద రాసుకున్నారు.
మేము బిడ్డ ఏం చేశారమ్మా ఇంకా?
ఆ.
అబ్బో.
అదే నేను చేసి పంపాను అదినా.
ఆహా.
ఇది మమ్మీ చేసింది అంటుంది, ఫ్రిడ్జ్ లో పెట్టి తీసారు పొద్దున.
అదేలే.
ఇక్కడ కూడా ఒకటి చేసాం. ఈ పూట స్నానాలు చేసి కట్ చేద్దాంలే అనుకున్నాం.
ఆహా.
మాయే పనులు కావాలా ఇంకా.
ఆ, ఎనిమిది అయింది వదినా, ఇంకెప్పుడు?
ఏది బుడ్డీతోనే అన్నం పెట్టడం ఆలస్యం అవుతుంది. ఆమె కాసిన అన్నం అయిపోయినాకే స్నానాలు చేస్తాం.
మమ్మీ ఇను మమ్మీ తర్వాత మాట్లాడు.
కాకపోతే ఈ ఫ్రై తిన్నాక ఇంక అన్నం ఆలస్యం అయితేలే అని. ఏం పోతుంది?
రింగు కొత్తగా చూడు.
నెట్ ప్రాబ్లం అనుకుంటా.
ఆ, ఆ, మమ్మీ ఉంగరం తీసుకొచ్చాను.
ఆహా.
రాజా స్పెషల్ అయితే ఏం చెప్పలేదు ఇప్పుడు వరకు. పొద్దున కూడా అనుకున్నాం వదిన.
ఏ ఎంత కావాలా ఏంది, మంచి మనసు చాలా ఆశీర్వదించితే ఆశీర్వాద బలం ఉండాలి కానీ చిన్ని అంటున్నా. అప్పుడు కూడా చెప్పట్లా మరి రింగ్ తెచ్చారని. ఇప్పుడే ఇంతకుముందే అంటుంది.
ఆమె
చిన్నాయికే తెలియదు, సర్ప్రైజ్ గా తెచ్చాడు రాజా.
ఆహా. ఇక ఆ రింగే చూసుకుంటుంది ఈ పిల్ల చూడు, ఈ పిల్ల ఆ రింగే చూసుకుంటుంది. ఆ. కేక్ కటింగ్ అయిపోయినా చూసుకోమ్మా.
బాగుంది చిన్న నీ సర్ప్రైజ్ Birthday gift.
ఉమ్. బాగుంది.
ఆహా, రింగా ఎవరు సెలెక్ట్ చేశారు?
ఉమ్.
ఇప్పుడు దా చెప్పలేదు అమ్మాయికి.
ఉమ్.
ఆహా, మరి నాతో ఏం తేకలేదులే, నేను తానులే అన్నావుగా. స్పెషల్.
ఆ, తేట్లేదు. నువ్వు నీకు చెప్పాను అనుకో, నువ్వు అత్తయ్య చెప్తే అత్తయ్య మళ్ళీ అమ్మాయి చెప్పింది.
<laughs>
కట్ చేయి, కట్ చేయి. Happy birthday to you, happy birthday to you.
Happy birthday.
బుడ్డి చేత కూడా వాడించండి. ఆ కేక్ కూడా తీసుకురా.
బయటికి వెళ్దాం అంటున్నారు. అవి రాసుకుంటారు ఎందుకు పిల్లలు? మరి వాళ్ళు బయటకు వెళ్ళాలంటున్నారు కదా. అవును. రాసుకున్నారు.
ఇదిగో అత్తయ్య, ఈ మీకు మమ్మీ నీకు కూడా.
తింటా అత్తయ్య నేను.
ఇదిగో ఇది మమ్మీ చేసింది అత్తయ్య.
ఏం చేశారు బిడ్డ?
కేక్ కేక్ మొన్న నాగార్జున వస్తుంటే
కేక్ కేక్
అబ్బో, ఆ, అదే నేను చేసి పంపాను
పంపించారు ఇది.
అదొద్దమ్మా, అది తిందాంలే.
వదినా. ఆహా, ఇది మమ్మీ చేసిందంట, మరి ఫ్రిడ్జ్ లో పెట్టి తీసారు పొద్దున.
ఆ, మళ్ళీ జలుబు చేద్దాం. రెడ్ కలర్ తింటా.
అదేలే.
ఓ వావ్.
ఇక్కడ కూడా ఒకటి చేసాం. రాజా స్పెషల్ అయితే ఏం చెప్పలేదు ఇప్పుడు వరకు.
సర్ప్రైజ్.
పొద్దున కూడా
పెద్ద వచ్చింది తినేలే.
రాజా తీస్తున్నారు అయ్యంత వీడియో.
ఉమ్.
ఆహా.
రాజేస్తుంది.
ఇప్పుడైతే డిన్నర్ కూడా చేసేసాము. ఇందాకైతే వీడియో కాల్లో మాట్లాడాము చెల్లి వాళ్ళు కేక్ కట్ చేసేటప్పుడు అక్కడ. అండ్ ఇప్పుడు పాప డిన్నర్ చేసిన తర్వాత కట్ చేస్తుంది కేక్, మమ్మీ చేసింది. మమ్మీ చేసిన కేక్ కూడా కట్ చేశారు. అండ్ వాళ్ళైతే ఇంకొక కేక్ కూడా తీసుకున్నారు. సో టూ కేక్స్ అయితే వాళ్ళు కట్ చేశారు. ఇప్పుడైతే మేము పాపతో మమ్మీ చేసిన కేక్ అయితే కట్ చేయిస్తున్నాం అనమాట. పాప కేక్ చూసిన దగ్గర నుంచి కేక్ని బాగా లాగేస్తుంది. సో ఇంకా ఆగలేదు, కట్ చేసేద్దాం. బుడ్డీకి నైఫ్ అక్కర్లే, చేతులతో గుచ్చి తీసుకొని తినేస్తుంది. బాగుందా? బర్త్డే కేక్ బాగుందా? మమ్మీ బర్త్డే అప్పుడు కూడా తిందులే కేక్. కేక్ అంటే బాగా ఇష్టము.
ఇంకా
ఏం చేస్తా కృష్ణాష్టమి అప్పుడు నువ్వు కృష్ణుడుగా రెడీ అవుతావా గోపికనా? మమ్మీ అయితే కృష్ణుడు రెడీ చేద్దాం అనుకుంటుంది. బుల్లి కృష్ణుడిలాగా
ఏమన్నా ఇబ్బంది పెట్టి చెప్ప.
కట్ చేస్తూ నీ చేత కట్ చేస్తాను. Happy birthday to you, happy birthday to you Keerthi.
అసలు ఈ పిల్ల అల్లరి వాళ్ళ అమ్మమ్మ అసలు అసలు చూడు అసలు
ఈ బర్త్డే ఏమో కానీ కట్ చేసి ఇంకా విష్ చేయాలంటే కంటిన్యూ అయ్యేటట్లేదు. బుడ్డి కట్ చేసిద్దిలే. కట్ చేసి కట్ చేయడానికి కత్తి కూడా అవసరం లేదు, చేత్తో ఏ ఏళ్ళతోనే.
ఇదిగో కత్తి కత్తి ఇదిగో కత్తి ఇదిగో కత్తి ఇదిగో.
అమ్మ జాగ్రత్త, ఏళ్లతోనే కట్ చేసేటట్టు. ముందు కట్ చేయించే, కట్ చేయించినాక ఏం చేసిద్దో చూద్దాం. అసలు తట్టుకోలేకపోతున్నాము. కేక్ను ముందు పిసికేసి లాగేసేటట్టుంది. హ్యాపీ బర్త్డే టు you చిన్నమ్మ, చిన్నమ్మ.
కత్తి వద్దంట చూడాలి
కట్ చేసి
కాదు.
ముందు ఇట్లా చిన్నమ్మకు పెట్టేవాళ్ళంగా, చిన్నమ్మకు పెట్టేవాళ్ళంగా.
ఇదిగో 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 ఇదిగో
Happy birthday to you Keerthi. ఎంత ఏగరగా తింటుందో చూడండి. అన్నం ఇలా తిందో ఇంత ఈగరగా.
అది కూడా అంట అది కూడా అంట.
ఇది కూడా కావాలంటే అది చిన్నమ్మ కోసం తీసిన పీస్ కదా.
హ్యాపీ బర్త్డే చిన్ని.
బుడ్డియే తినేసిద్ది అట్లే. బుడ్డి చూసారుగా, రెండు చేతులతో రెండు తింటుంది. అన్నం ఇట్లా తిందు, అన్నం ఇట్లా తినేసింది అయితే నాకు రోజు పండగే. ఎంత చక్కగా తింటుందో.
ఇంకేం పెట్టేదానికి? రెండు చేతులతో రెండు తింటండి, రెండు చేతులతో రెండు తింటుంటే ఇంకేం పెట్టేదంట.
ఇంకేమండి కేక్ యాక్చువల్గా హార్ట్ షేప్ ఇలాగనమాట, బాగా వచ్చింది.
ఏందో బొక్కు రొట్టె పెట్టుకొని ఎక్కువ
చిన్నగా తిని బుడ్డి, ఏది చేసినా కానీ దాంట్లో ఏదో ఒకటి ఆనందం వెతుక్కుంటావు.
అదే ఉమ్.
ఏదైనా ఎగ్జైటింగ్ ఉంటేనే చేసిద్ది.
అసలు ఆగింది అనుకున్నావా?
ముందు చేతిలో కేక్ కంటే ఇక్కడ కనపడే కేక్ మీద హోప్ ఎక్కువ ఉంది బుడ్డికి.
ఉమ్.
కేక్ అయితే చాలా స్మూత్గా ఉంది, టేస్ట్ కూడా బాగుంది, బాగా ఏం గట్టిపడలేదు.
ఎక్కువగా మన ఇంట్లో చేస్తేనే బాగుంటుందండి బయట నుంచి. అంటే బయటది క్రీమ్ ఉంటది కదా, అది గొంతులో మా నొప్పి వస్తుంది, తర్వాత బాగోదు, తీయగా ఏమిటేసినట్టు ఉంటుందని.
అవును, ఇంట్లో చేసిన కేక్ కాబట్టి బాగుంది. అండ్ చేసి కూడా త్రీ డేస్ అవ్వలా, త్రీ డేస్ అయినా కూడా బాగుంది.
నేను అయింది
అమ్మాయి వాళ్ళది కూడా గురువారం చేసామా?
శుక్ర గురువారం చేసాం అమ్మాయి. ఉమ్. శుక్రవారం అబ్బాయి వెళ్ళాడు, గురువారం చేసాం.
సో గురువారం చేసి మేము దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పాడవకుండా.
అయినా పాడైపోయేటట్లేదు, ఇప్పుడు కూడా చల్లదనం లేదు, కానీ చాలా బాగుంది.
అవును
అమ్మాయిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోమనా, తనకి ఇష్టం.
బాగుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే బాగుంటుంది. అమ్మాయికి కూడా ఇలాంటి కేక్సే ఇష్టం కాబట్టి.
అంటే మన ఇంట్లో చేస్తే నెయ్యి వేస్తాం కదా, ఇది దీంట్లో కూడా నెయ్యి ఎక్కువగా వేసాం.
చిన్న కొద్ది కొద్దిగా ఇదంతా మన ఇంట్లోనే ఉంటుంది బుడ్డి.
అమ్మాయికి చాలా ఇష్టం నెయ్యి, అచ్చం నెయ్యితోనే రెండు కూడా చేసాం.
అవునా?
ఉమ్.
పోయినసారి ఒకసారి అబ్బాయి బర్త్డే అప్పుడు నేను చేశాను కదా ఓట్స్తో, అది కూడా బాగా వచ్చింది.
ఉమ్.
అప్పుడు అరటికాయ వేసి ఓట్స్ వేసి
ఉమ్. ప్రతి పుట్టినరోజుకి బయట తీసుకొచ్చినా కూడా ఇంట్లో తయారు చేస్తాం ఇట్లా.
మొత్తంగా వచ్చింది, బాగుంది.
అదేమో ఊరికే షోగా కట్ చేయటానికి <laughs> అంటారు, ఇదైతేనేమో చాలా ఇష్టంగా తింటారు, బాగుంటది.
అవును, రెండు కేకులు కట్ చేస్తాము. కాకపోతే
ఉమ్.
ఇదైతే ఇష్టంగా తినాలనిపించింది, అంటే క్రీమ్ ఉండదు కదా, సో స్నాక్ టైంలో అలాగా ఒక్కొక్క పీస్ కట్ చేసుకొని బాగుంటుంది.
ఇది
నా ప్యాకెట్లో కూడా తీసుకొని కొన్ని కేకులు పంపావు కదా, అవి కూడా స్వీట్ తక్కువగా ఉన్నాయి, బాగున్నాయి.
ఉమ్.
ఈసారి తీసుకోవాలి బుడ్డికి కూడా, బాగున్నాయి.
అవును అవును, బాగున్నాయి మెత్తగా.
ఓకే మమ్మీ.
ఉమ్.
సో గైస్, సో ఇంతటితో చెల్లి బర్త్డే వ్లాగ్ అయితే ఎండ్ అవుతుందన్నమాట. సో రే ఈ బర్త్డే వ్లాగ్స్ తర్వాత నెక్స్ట్ నార్మల్ వ్లాగ్స్ వస్తాయి.
ఇదిగో అక్కడ పెట్టింది.
సో అవేంటి అనేది చూద్దరు కానీ వీడియోస్లో. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. And thank you so much for watching. Bye.